లైట్ లైట్ వచ్చేసేయండి. ఈరోజు మా ఇంట్లో ఏం చేసామంటే సండే స్పెషల్ బిర్యా బిర్యానీ, దమ్ బిర్యానీ, చేపల కూర, పెరుగు చట్నీ, చికెన్ పకోడా, తాగేదానికి పెప్సీ, మెరండా. మా ఇంట్లో మీ ఇంట్లో ఏం చేశారు స్పెషల్? హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ చూసే అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ నెంబర్కు షేర్ చేయండి. దమ్ బిర్యానీ కావాలా అనేవాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఈ చేపల పులుసు కూడా ఎలా చేయాలో చేయండి, నేను చేసి చూపిస్తానండి. అలాగనే లైక్ చేయండి. Bye bye friends. Hi friends, మా ఇంట్లో ఈరోజు వంట ఏం చేసామో రాండి చూద్దాము. దమ్ బిర్యానీ వేడి వేడిగా పొగలు వచ్చింది. అలాగనే చేపల కూర, చేపల పులుసు, చికెన్ ఫ్రై, చికెన్ పకోడా, అలాగే పెప్సీ, ఆరెంజ్ జ్యూస్, వాటరు, పెరుగు. రండి చికెన్ ఇది తినేదానికి మామిడి పండ్లు. అలాగనే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మీ ఫ్రెండ్స్కు మీ వా మీ ఫ్యామిలీకు నెంబర్కు షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో చూసేవాళ్ళు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు.